Hyderabad చుట్టుపక్కల ప్రాంతాల్లో చెరువుల కబ్జాలపై రేవంత్ రెడ్డి సర్కార్ కన్నెర్ర చేసింది. నగర చెరువులను కాపాడడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి హైడ్రా కబ్జాదారుల గుండెల్లో హడలెత్తిస్తోంది. కబ్జాలకు పాల్పడేది ఎంత పెద్దవాళ్లైనా వదిలిపెట్టేదే లేదంటూ కూల్చివేతలు చేపట్టింది. 3 నెలల నుంచి hmtv చెరువు గుండె చెరువు పేరుతో వరుస కథనాలను ప్రసారం చేస్తూ వస్తోంది. చెరువుల కబ్జాలపై నగరవాసుల గుండె బాధను ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకొచ్చింది. hmtv వరుస కథనాలతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రా అంతే వేగంతో పనిచేయడం కూడా అభినందనీయం. హైదరాబాద్ చెరువుల కబ్జాలపై hmtv special live coverage Cheruvu Gunde Cheruvu చూద్దాం. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో చెరువుల కబ్జాలపై రేవంత్ రెడ్డి సర్కార్ కన్నెర్ర చేసింది. నగర చెరువుల్ని కాపాడేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రా కబ్జాదారుల గుండెల్లో హడలెత్తిస్తోంది. కబ్జాలకు పాల్పడేది ఎంత పెద్దవాళ్లైనా సరే వదిలిపెట్టేదే లేదంటూ కూల్చివేతలు చేపట్టింది. 3 నెలల నుంచి hmtv చెరువు గుండె చెరువు పేరుతో వరుస కథనాలు ప్రసారం చేస్తూ వస్తోంది. చెరువుల కబ్జాలపై నగరవాసుల గుండె బాధను ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకొచ్చింది. hmtv వరుస కథనాలతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రా అంతే వేగంతో పనిచేయడం కూడా అభినందనీయం. హైదరాబాద్ చెరువుల కబ్జాలపై hmtv special live coverage Cheruvu Gunde Cheruvu.